ఉన్నాము. తెలంగాణ తొలి అమరవీరుడు పోలీస్ కిష్టయ్య వర్ధంతి సందర్భంగా నిర్మల్లోని ముదిరాజులైతే ఏకమై వర్ధంతి కార్యక్రమాలు జరిపారు. చూద్దాం రండి. నిర్మల్ జిల్లాలోని నిర్మల్ ముద్రా సంఘాలు అయితే పోలీస్ కిష్టయ్య వర్ధంతి కార్యక్రమాలు అయితే జరిపారు. చూద్దాం రండి. Thank you. నచ్చినట్టయితే మీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కృష్ణ, KR news 369 follow కండి. Thank you.
ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘ ప్రముఖులు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యాటకారి సాయన్న, జిల్లా అధ్యక్షుడు పాతర్ల గణేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు సుంకరి సాయి, జిల్లా యువజన అధ్యక్షుడు సుంకరి రాజేష్, ప్రధాన కార్యదర్శి డ్యాగ అర్జున్, ఉపాధ్యక్షులు సుంకరి చరణ్, పట్టణ అధ్యక్షుడు సుంకరి ఆనంద్, సోలాపూర్ రాజేశ్వర్, వన్నె పెన్ని కృష్ణ, సుంకరి పోతన్న, గొడుగు గంగాధర్, చిట్యాల మురళి, ర్యాంకుల్లా నారాయణ, మందుల వికేష్, సుంకరి హరీష్, రఘునాథ్, రామినేని రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత, ముదిరాజ్ ఐక్యత. అమర్ హై పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న అమర్ హై. ఈరోజు స్వర్గీయ పోలీస్ కిష్టన్న గారి వర్ధంతి కార్యక్రమం నిర్మల్ పట్టణంలో జిల్లా కేంద్రంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మలిదశ ఉద్యమం ప్రారంభంలో మొదటి అమరుడుగా పోలీస్ కిష్టన్నను గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వారు డిసెంబర్ 1 నాడు తన సర్వీస్ రివాల్వర్ను తీసుకొని కాల్చుకొని చనిపోవడం జరిగింది. అంతకు 3 రోజుల ముందే మరి ఈ కార్యక్రమం కొరకు, మలిదశ ఉద్యమం కొరకు మరి శ్రీకాంతాచారి గారు ఆత్మహత్య యత్నం చేసినప్పటికీ వారు 3 రోజుల తర్వాత చనిపోయారు. కాబట్టి మరి మొదటి అమరుడు మనము పోలీస్ కిష్టన్నగానే గుర్తించి మరి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అధికారికంగా మరి నిర్వహించి జయంతి వర్ధంతులు నిర్వహించి అదేవిధంగా ట్యాంక్ బండ్ మీద కూడా మరి వీరి యొక్క విగ్రహాన్ని పెట్టి జాతి అంతా కూడా గుర్తించుకునేటట్టు చేయాలా, బీసీలకు ఒక మనోధైర్యాన్ని నింపే విధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ఎందుకంటే ముదిరాజుల సంఖ్య ఎక్కువ అంటున్నారు, కానీ ముదిరాజులకు కావాల్సినటువంటి ఇలా కృష్ణస్వామి ముదిరాజు కావచ్చు, లేకపోతే లక్ష్మణ ముదిరాజు కావచ్చు, లేకపోతే ఈరోజు మరి మలిదశ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రధాన వ్యక్తి అయినటువంటి పోలీస్ కిష్టన్న గారిని గుర్తించుకోవాలంటే జాతికి వీళ్ళు ఎవరు అనేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని యావత్ తెలంగాణ యొక్క మనోభావంగా గుర్తించి మా నిర్మల్ నుంచి కూడా ఈ డిమాండ్ని తప్పకుండా ప్రభుత్వం అధికారంగా నిర్వహిస్తూ తప్పకుండా ట్యాంక్ బండ్ మీద దీన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో ఇప్పటి వరకు ముదిరాజులకు ఏది కూడా లేదు స్థలం. కాబట్టి ఈ స్థలాన్ని మరి పోలీస్ కిష్టన్న ఆ చౌక్గా దీన్ని నిర్ధారణ చేసి ప్రభుత్వం కేటాయించాలని చెప్పి మా డిమాండ్గా మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. గతంలో కూడా ఎంఆర్ఓ గారికి, చైర్మన్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. కానీ ఇప్పటి వరకు అలాట్ చేయకపోవడంతో మరి నిర్మాణాలు ఆగిపోతున్నాయి. అతి త్వరలో మరి నిర్మించి వారి యొక్క రాబోయే జయంతి లోపల ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవడానికి అనుగా వాళ్ళు అవకాశం కల్పించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, అమర్ హై అమర్ హై, అమర్ హై అమర్ హై.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ కిష్టన్న ముదిరాజు గారి వర్ధంతి సందర్భంగా ప్రతి చోట కూడా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఆయన చనిపోయి 16 సంవత్సరాలు అయినా కానీ కనీసం ఆయన పోలీస్ రివాల్వర్ కిష్టన్న రివాల్వర్తో చనిపోయిన ఆయనకు అధికారికంగా ఇంతవరకు కూడా మీరు ప్రభుత్వ పరంగా ఎలాంటి లాంఛనంగా ఆయనకు ఘన నివాళులు అర్పించలేదు. ఖబర్దార్, ఆ రోజు తెలంగాణ ప్రభుత్వాన్ని హెచ్చరించి మేము మద్దతు ఇచ్చినాం. ఈ రోజున్న ప్రభుత్వం అయినా కానీ గుర్తించి ఆయన యొక్క వర్ధంతి కానీ జయంతి కానీ అధికారికంగా మీరు నిర్వర్తించినప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. కాబట్టి ఖబర్దార్, ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ముద్రా సమాజం తరపు నుంచి హెచ్చరిస్తున్నాము. ఇంకా మళ్ళీ వచ్చే ఆయన జయంతి ద్వారా కానీ వర్ధంతిగా ఆ లోపల మాకు అధికారికంగా మీరే దగ్గరుండి ఆయన యొక్క వర్ధంతి జయంతిలు జరిపిస్తేనే మీకు మేము వెన్నంటి ఉంటాం. లేదంటే ఖబర్దార్, యావత్ ముద్రా జాతి మేము ఆయన వింటున్నాం కాబట్టి, ఆయన బాటలో నడుస్తున్నాం కాబట్టి మీకు కూడా మేము ఓటు ద్వారా బుద్ధి చెప్పే సమయం ఆసన్నంగా అవుతుంది. కాబట్టి అంతవరకు మీరు జరగకుండా చూసుకోవాలంటే మా ముదిరాజు కిష్టన్నకు మీరు గౌరవం ఇచ్చినట్టయితుంది. ఆయన యొక్క ప్రభుత్వ పరంగా లాంఛనంగా మీరు ఆయన యొక్క జయంతి వర్ధంతిలు జరపాలని మేము ఈ యొక్క నిర్మల్ జిల్లా ముదిరాజు తరపు నుంచి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేదంటే మేము ఎంతటి ఆందోళనకైనా దిగుతాం, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రతిపాదనను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నిర్మల్ తరపు నుంచి మాకు చేయాలని మేము ఈ యొక్క ముదిరాజ్ పరంగా కోరుతున్నాం. జై కిష్టన్న, జై కిష్టన్న, జై ముదిరాజ్.
ప్రతి జిల్లా కేంద్రంలో మనము ఆయనకు నివాళులు అర్పించుకుంటున్నాము. ఈ సందర్భంగా తెలియజేస్తున్న ఈ చౌక్ని మాకు తెలంగాణ ముదిరాజ్ కృష్ణయ్య గారికి పేరు మీద ఇక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ మేము విన్నవించుకుంటున్నాము. అదే రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నది ఏంటంటే ఆయన వర్ధంతిని, జయంతిని రెండింటిని మనకు అధికారికంగా గవర్నమెంట్ తరఫున కృష్ణ జయంతి వర్ధంతిని నిర్వహించాలని, అలాగే మన ట్యాంక్ బండ్ మీద అతని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, మా ముదిరాజుల ప్రత్యేకంగా ఏదైతే రిజర్వేషన్ ఉందో రాష్ట్రంలో ఎక్కువ జనాభా ఉంది, ఎక్కువ ప్రాతిపదిక గల అన్నీ ఉన్నాయి, కానీ మాకు సీట్లు కేటాయించడంలో ఏ ప్రభుత్వం కానీ సహకరించట్లేదు. మాకు రిజర్వేషన్ సుఖ మాకు బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని మేము కోరుకుంటున్నాము. ఈ సభాముఖంగా ఈ గవర్నమెంట్కు అన్ని విధాలా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్లో మాకు రిజర్వేషన్లు ప్రత్యేకంగా కేటాయించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.